బుడమేరు కాల్వకు పడిన గండ్లు పూడ్చడంతో గట్లను మరింత పటిష్టపరిచే పనులు కొనసాగుతున్నాయి. గండ్లు పూడ్చిన ప్రాంతంలో కట్టను మరింత ఎత్తు పెంచుతున్నారు. వర్షంలోనూ ఏకధాటిగా పనులు చేస్తున్నారు. జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు వర్షంలో తడుస్తూ బురదలోనే కాళ్లకు చెప్పులు లేకుండా తిరుగుతూ పనులు పర్యవేక్షిస్తున్నారు. ఎగువన కురుస్తున్న వర్షాలకు పులివాగుకు మళ్లీ వరద పెరగడంతో శరవేగంగా పనులు చేస్తున్నారు. ప్రస్తుతం బుడమేరు కాల్వలో రెండు వేల ఎనిమిది వందల క్యూసెక్కుల వరద నీరు ప్రవహిస్తోంది. బుడమేరు గండ్లు పూడ్చడంతో జక్కంపూడి, వాంబే కాలనీ, వైఎస్ఆర్ కాలనీలతో పాటు రాజరాజేశ్వరిపేట, మిల్క్ ప్రాజెక్ట్, సింగ్నగర్ ముంపు నుంచి బయటపడుతున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అందిస్తారు. ధనుంజయ్, పూడ్చివేత పనులు ఏ విధంగా సాగుతున్నాయి?
అంటే వాస్తవానికి ఎడమ గట్టు వైపు పడినటువంటి మూడు గండ్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం నిన్న విజయవంతంగా పూర్తి చేయగలిగింది. అతిపెద్దగా ఉన్నటువంటి తొంభై ఐదు మీటర్ల మేర ఉన్నటువంటి గండిని పూడ్చివేతతో ఈ గండ్లు పూడ్చివేత కార్యక్రమం ఎడమ గట్టు వైపు పూర్తయిందని చెప్పాలి. ప్రస్తుతం వాటిని పటిష్టపరిచేందుకు కార్యక్రమాలు అయితే కొనసాగుతున్నాయి. ప్రస్తుతం నిన్న నిన్న సాయంత్రం నుంచి కూడా గట్టును ఆ ఎడమ పూడ్చివేత గట్టును పూర్తి చేసినటువంటి గండిని పటిష్టపరిచి దానిపైన మట్టి బండరాళ్లు వేసి సీపేజీ లేకుండా అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ దాని ఎత్తును దాదాపుగా ఎనిమిది ఆరు నుంచి ఏడు అడుగుల మేర పెంచాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దీనిలో భాగంగానే అందుకు అనుగుణంగానే పనులైతే కొనసాగిస్తున్నారు. అలాగే ఇక కుడివైపున కూడా ఈ బుడమేరు ఛానల్ కి సంబంధించి పులివాగు వద్ద అలాగే తదితర ప్రాంతాల్లో కూడా ఈ దాదాపు ఎనిమిది గంటలు పడినటువంటి పరిస్థితి. వాటన్నింటినీ కూడా మంత్రి నిమ్మల రామానాయుడు ప్రస్తుతం పడవలో బుడమేరు ఛానల్లో పడవలో వెళ్లి ఆ గండ్లను పరిశీలించారు. అయితే వాటి పూడ్చివేత కూడా యుద్ధ ప్రాతిపదికనే అటువైపు వైపు ఉన్నటువంటి గట్టున కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అలాగే ఆ గండ్లు పూడ్చివేత కార్యక్రమం తోటి దిగువకి పూర్తిగా నీరు నిలిచిపోయింది. దీంతో ఒక్కసారిగా దిగువ ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయని చెప్పాలి. రాయనపాడు, ఆ జక్కంపూడి కాలనీ, అలాగే సిటీనగర్ తదితర ప్రాంతాలన్ని చోట్ల కూడా గట్లు పూర్తిగా వరద ముంపు ప్రాంతాలన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. వరద వరద నీరు నిలిచినటువంటి ప్రాంతాలన్నీ కూడా నీరు వెళ్లిపోవడంతో ఇప్పుడే ఆ రోడ్లు బయట బయటపడుతున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. ఇక వచ్చే రెండు రోజుల్లో కూడా ఈ పూర్తిగా ఈ ఈ ప్రాంతం అంతా కూడా పొడిబారుతుందని చెప్పి అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే ఇరవై నాలుగు గంటలుగా ఆ రాష్ట్రంపై ఏర్పడినటువంటి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండం కావచ్చు, అలాగే అల్పపీడన ద్రోణి కారణంగా కొంత నుంచి విస్తారంగానే వర్షాలు పడ్డాయి. ప్రత్యేకించి కృష్ణా, గుంటూరు తదితర ప్రాంతాల్లో భారీ నుంచి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు అయితే కురిశాయని చెప్పాలి. అయితే వీటి కారణంగా కొంతమేర విజయవాడ ప్రాంతంలో అలాగే ఎగువన కురిసినటువంటి వర్షం కారణంగా ఆ ప్రవాహాలు కొనసాగాయి. ఈ ప్రాంతం వల్ల ఈ వర్షాల కారణంగా ఈ ప్రాంతాలన్నీ కూడా కొంత కొద్ది మేర నీట మునిగినటువంటి పరిస్థితి. అయితే ఆ ఎగువన కురిసినటువంటి వర్షం కారణంగా పులివాగులోకి కొంతమేర నీరు వస్తుంది. ఆ నీరంతా కూడా బుడమేరు ఛానల్లోకి ప్రవహిస్తుంది. అయితే ప్రస్తుతం బుడమేరు వద్ద దాదాపుగా రెండు వేల ఎనిమిది వందల క్యూసెక్కుల నీరు వస్తుందని చెప్పి జలవనరుల శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే ఈ నీరంతా కూడా ఇబ్రహీంపట్నం ఫెర్రీ వద్ద ఉన్నటువంటి right main canal Budameru channel ద్వారానే కృష్ణా నదిలోకి నేరుగా వెళ్లి కలుస్తుంది పూర్తిగా. దీంతో ఎలాంటి ప్రమాదం లేదని చెప్పి కూడా అధికారులు చెబుతూ ఉన్నారు. అయితే ఈ ప్రవాహాలు సాయంత్రానికి తగ్గుముఖం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది.
ధన్యవాదాలు ధనుంజయ్.